Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ని ఈరోజు షూట్ చేసి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే గిన్నెలన్నీ సర్దేసుకొని, స్టవ్ అది తుడిచేసుకొని, వంటగట్టంతా క్లీన్ చేసేసుకొని వంట అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. మరి ఏమేమి చేశాను అనేటటువంటిది మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. సో ఫస్ట్ అయితే ఇక్కడ పెసరపప్పు, మినప్పప్పు రెండు నానేసాను, భోగి రోజు అనమాట. అలాగే పాటోళీ చేశాను. ఇక్కడ అన్నం అవుతుంది, టీ పెట్టుకున్నాను నేను. దీన్ని పెసరపప్పుని నానబెట్టింది వారుస్తున్నాను. ఈ పాటోలి ఎలా చేయాలి అనేటటువంటిది నేను విడిగా చూపించాను రెసిపీని. ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా హెల్దీ. ఇది ఏ ఏ దాంతో చేస్తారు, ఎలా చేస్తారు అనేటటువంటిది మొత్తం వీడియోలో షేర్ చేశాను. సో ఇక్కడ మార్నింగ్ టీ అనేది స్కిప్ చేద్దాం అనుకుంటున్నాను. ఎర్లీ మార్నింగ్ టీ యాక్చువల్గా డెలివరీ అయిన తర్వాత నాకు రెండో సార్లు టీ తాగడం అలవాటు అయిపోయింది. సో దాన్ని కొంచెం టీ ఎంతైనా రెండుసార్లు తాగడం మంచిది కాదు కదా అని చెప్పేసి ఒక్కసారికి స్కిప్ చేస్తున్నాను. ఈవినింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఈ మధ్య ఒక్కసారి తాగడం వల్ల హెడేక్ లాగా వస్తుంది మార్నింగ్ ఒక్కసారి తాగడం వల్ల. బట్ ట్రై చేసి దాన్ని కూడా ఈవినింగ్కి షిఫ్ట్ చేసేస్తాను. సో ఇక్కడ వచ్చేసి నేను పులిహోరకు పోపు వేసేసాను. దాని తర్వాత టమాటోని అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మిక్సీ పట్టేస్తున్నాను. చూడండి, <clears throat> పచ్చి టమాటో, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ అంతా కూడా ముద్దలా చేసేసాను అనమాట. ముద్ద ఏం చేస్తున్నాను అంటే ఉల్లిపాయ కూ ఉల్లిపాయ కారం పెట్టి బర్బాటి కూర వండుతున్నాను. బర్బాటిని ముందే ఉడకబెట్టేసుకున్నాను అనమాట. సో దాన్ని దీంట్లోకి వేసేసి మంచిగా పెట్టేసిన తర్వాత మిరియాల రసం కూడా పెట్టాను. మిరియాల రసం అనేటటువంటిది ఏం లేదండి, మిరియాలు చక్కగా అల్లం ముక్క, వెల్లుల్లి, టమాటా, పచ్చిమిర్చి ఇందాక చూపించాను కదా, ఆ పేస్ట్ లాగా చేసేసి దాన్ని ఆయిల్లో పోపేసేసి వేసేసి ముద్ద వేసేసి కొంచెం నీళ్ళు పోసి బాగా ఎగిరిన తర్వాత కొంచెం మనకు చింతపండు నీళ్ళు పోసి ఎంత కావాలో రసం అంత క్వాంటిటీకి పెట్టేసి దగ్గరగా అవనిస్తే టమాటా మెంతి రసం, మంచి మిరియాల రసం రెడీ అవుతుంది. తర్వాత బొబ్బట్లు చేశాను. నేను శనగపప్పుతో చేశాను. నాకు పెసరపప్పుతో అంత బాగా రావు, అందుకని శనగపప్పుతో చేశాను అనమాట. సో ఇక్కడ బొబ్బట్టు కాలుస్తున్నా చూపిస్తున్నాను నేను. నాకు ఒక్కదానైతే ఎంత పనైనా సరే ఈజీగా చేసేసుకుంటాను. ఇంకొకరు వచ్చి చేస్తే వాళ్ళు చేస్తారో లేదో అని వెయిట్ చేయడం వల్ల లేట్ అయిపోతుంది. సో పులిహోర అయిపోయింది, రైస్ అయిపోయింది, బొబ్బట్లు అయిపోయి, రసం అయిపోయింది, కూర చేసేసాను. ఆల్మోస్ట్ పాటోలీ చేశాను అన్నాను కదా, పాటోలీ చేసేసాను. ఆల్మోస్ట్ వర్క్ డన్ అయిపోయింది. ఇంకా <clears throat> చూపిస్తున్నాను అన్నీ కూడా మీకు. పులిహోర, బొబ్బట్లు. ఇంకా ఈరోజు మా వారికి లంచ్ బాక్స్ లేదనమాట, అందుకనేసి నేను ఇంకా కొంచెం స్లోగా, పండగ లీ హాలిడే కదా అని చెప్పేసి కొంచెం స్లోగా చేస్తున్నాను. అందరికీ ఈ శనగపప్పు ఒబ్బట్లు బాగుండవు అని అనుకుంటారు, బట్ ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని బెల్లంతో చేస్తే ఇంకా బాగుంటాయి, పెస పంచదారతో కంటా కూడాను.
సో ఇక్కడ పాటోలికి నేనైతే ప్రిపరేషన్ చేసేస్తున్నాను. మీ ఇంట్లో భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, తర్వాత మీ భోగి విశేషాలు అనేటటువంటి కూడా నాకు కింద వీలుంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా వరకు చూస్తున్నాను అండ్ అందరూ కూడా వీడియోని చూస్తున్నారు, లైక్ ఇవ్వడం లేదు. సో ప్లీజ్ లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకు వెళ్తుంది. సో ఇంకొంతమంది చూడడానికి వ్యూ పరంగా అవుతుందన్నమాట. సో ఖచ్చితంగా లైక్ ఇవ్వడానికి అయితే చూడండి. వ్యూస్ అయితే బెటర్ పర్వాలేదు అని అనిపిస్తున్నాయి నాకు కూడాను. అండ్ ఇక్కడ చెప్పాను కదా, రసము, పాటోలి, పూర్లు సారీ బొబ్బట్లు, పులిహోర చేసుకున్నాం భోగి రోజు. తర్వాత పిల్లలకి సాయంత్రం భోగి పళ్ళు కూడా పోసాను. అది ఈ వీడియోలోనే నేను మీకు చూపిస్తాను ఎలా భోగి పళ్ళు ప్రిపేర్ చేయాలి అండ్ ఏంటేం చేయాలి ఆ రోజు అనేటటువంటివి నేను మీకు చూపిస్తాను. జనరల్గా భోగి పళ్ళు అనేటటువంటివి ఈవినింగే పోస్తాము. సో నేను ఈవినింగ్ భోగి పళ్ళు పోసినప్పుడు చిన్న చిన్న మోడిఫికేషన్స్ ఉంటాయి, అవి చేసి చేస్తే అయిపోతుంది. అండ్ నేను ఈరోజు కొంచెం జంతికలు కూడా చేశాను. సింపుల్గా చేశాను అనమాట. జంతికలు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అవి ఎలా వచ్చాయి, అవి వాటి రెసిపీ కూడా నేను పెడుతున్నాను. అంటే ఎప్పుడు జంతికల రెసిపీ పెట్టాను ఆల్రెడీ ఒకటో రెండో, బట్ ఇవి సింపుల్గా చేశాను అనమాట. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఉత్తి మనకి వరిపిండి ఉంటే సరిపోతుంది, దాంతో చేసేసుకోవచ్చు. దాని తర్వాత నేను ఇంకా డ్రెస్అప్ అయితే ఏం అవ్వలేదు. చాలా అనుకున్నాను శారీ కట్టుకుందామని ఇదని అదని, బట్ వీళ్ళందరినీ రెడీ చేసేసాక, పిల్లల్ని చేసేసాక నేను మళ్ళీ ఇంకా నాకు టైం అనేది అస్సలు ఉండట్లేదు. అందుకనే ఇంకా నేను రెడీ ఏం అవ్వలేదు అనమాట. జస్ట్ మామూలుగానే ఉన్న వాటితో భోగి పళ్ళు అనేవి వేసేసాను. ఫస్ట్ తల్లి మాత్రమే వేయాలి, తర్వాత వేరే వాళ్ళు ఎవరెవరు ఉంటారో అందరూ కూడా భోగి పళ్ళు పిల్లల మీద వేస్తారు. ఇద్దరికి వేసాను అనమాట. ఒక్కరికి అలా ఉన్నప్పుడు ఇంకొకరికి వేయకూడదు. ఇక్కడ భోగి పళ్ళు అనేది ప్రిపేర్ చేస్తున్నారు. దీనికోసమని పువ్వులు ఉంటాయి కదా, బంతి పువ్వు, ఎర్ర బంతి పువ్వులు దొరుకుతాయి కదా, ఆ పువ్వులు, చాక్లెట్లు, చిల్లర డబ్బులు. చిన్న మునుపటైతే చాక్లెట్లు అవి వేసేవారు కాదు, చెరుకు ముక్కలు, తర్వాత రేగిపళ్ళు, తర్వాత పువ్వులు, చిల్లర డబ్బులు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చిన్నపిల్లలు చాక్లెట్స్ కూడా తింటారు కనుక నేను ఇలా చాక్లెట్స్ కూడా ఇంక్లూడ్ చేశాను అనమాట. దాని తర్వాత గాయత్రిని డ్రెస్ చూపిస్తున్నాను ఇక్కడ, వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. వేసాను ఇక్కడ. సో ఇది వేసిన తర్వాత చూ ఇలా ఉంది డ్రెస్ అనేటటువంటిది. ఇవి బ్లౌజ్ పీసెస్తో కుట్టించానండి, త్రీ ఫ్రాక్స్ కుట్టించాను. దానికి తర్వాత భోగిపళ్ళు అన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నాక ముందు దేవుడి దగ్గర ఉండే కృష్ణుడి బొమ్మకి చిన్నపిల్లలు ఉన్నా లేకపోయినా ముందు భోగి పళ్ళు అనేవి ప్రిపేర్ చేసి మన ఇంట్లో చిన్ని కృష్ణుడి మీద వేయాలండి. ఆయనకి ఎప్పటికీ భోగి పళ్ళు అంటే ఫస్ట్ మన ఇంట్లో నిత్యము భోగి అనేది జరుగుతూ ఉండాలి, పిల్లలు ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడాను. సో ఆయనకి చక్కగా దీపం బొట్టు పెట్టి తర్వాత భోగి పళ్ళు మనం ఏవైతే ప్రిపేర్ చేసుకున్నామో ఆయన మించి దిష్టి తీసేసి అలా వేసేసిన తర్వాత అప్పుడు చిన్నపిల్లల మీద వేయాలండి. ఈ విషయం మా చిన్నత్తయ్య గారు చెప్పారు. సో అప్పటి నుంచి నేను ఇలా కృష్ణుడి మీద వేయడం అనేది చూస్తు చేస్తున్నాను అనమాట. సో పిల్లలిద్దరిని ఇలా కూర్చోండి అని చెప్పాను. బీన్ బ్యాగ్ మీద కుర్చీలో సరిపోవట్లేదు, అందుకని ఇంకిద్దరు బీన్ బ్యాగ్ మీద కూర్చున్నప్పుడు వాళ్ళిద్దరి మీద ఎలా వేసాము అనేది అందరూ వేసినవైతే నేనేం చూపించలేదు, నేను ఒక్కదాన్ని వేసినవే చూపించాను అనమాట. సో ఇక్కడ కృష్ణుడికి అయితే ముందు వేసేసి పక్కన పెట్టేశాను. హారతి కూడా అంతే, ముందు మనం కృష్ణుడికి ఇచ్చి తర్వాత పిల్లలకి అనేది ఇవ్వాలి. ముందు బొట్టు పెట్టేయాలి పిల్లలిద్దరికీ. బొట్టు పెట్టేసి తర్వాత ఇలాగ భోగిపళ్ళు తీసేసి పైనుంచి దీనికి ఒక పాట ఉంటుంది, నేను వీలుంటే దాన్ని నేను ఇక్కడ పాడాను, కానీ నేను అదేమి ఒరిజినల్గా రాలేదన్నమాట, రికార్డ్ అవ్వలేదు. సో అందుకనేసి అలా వేసాను. జస్ట్ ఓన్లీ మీకు వాయిస్ ఓవర్ అనేది ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ పెద్దదాని మీద వేసి చిన్నదాని మీద వేయాలంట, అది కూడా చిన్న నోట్ లాంటిదే. సో అందరూ అంతేనమాట. అలా తీసేసి అలా వేసేసారు. దాని తర్వాత అవన్నీ గుడ్డతో ఎత్తేసి మనము ఎవరైనా పిల్లలు, మామూలుగా పిల్లలు ఉంటే పిల్లలు వచ్చేవారు అనుకోండి, వాళ్ళు తీసేసుకుంటారు. పిల్లలు రాకపోతే అవి ఎవరికైనా పిల్లలకి ఇచ్చేయచ్చు అన్నమాట. సో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు ఈ భోగి పళ్ళు అనేటటువంటివి. తర్వాత అందరూ వేశారు, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరి మీద అలా వేశారు. మైథిలికి సింపుల్గా కాటన్ ఫ్రాకే ఉంది, పొద్దున్నుంచి దాంతోనే ఉంది. చూడండి ఇంకా అలాగా భోగి పళ్ళు అనగానే వాళ్ళ బుర్ర మించి వేసుకోవడం వేసుకోవడం ఇంకా అది ఆట అయిపోయింది వాళ్ళకి. అండ్ దాని తర్వాత ఇంకా చేసిన ఇంట్లో అన్నీ తిన్నాము, మామూలుగా అందరం కలిపి లంచ్ చేసాము. ఈ తర్వాత ఇంక ఈ మన మధ్యలో మాకు ఎక్కడ లేని పని ఏంటంటే మా చిన్నదానికి గిన్నెలు సర్దడం, డబ్బాలు సర్దడం, ఇవే పెద్ద పని అన్నమాట. ఎక్కడ లేనివన్నీ తీసుకొచ్చి ఇంట్లో సర్దుతూనే ఉంటుంది, మళ్ళీ అక్కడ పెడుతుంది, మళ్ళీ తీస్తుంది, ఇదే పని. సో మరి ఇదండి మా భోగి వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బిల్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు ఉంటాను. Tata, bye bye.